Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So మేము ఏం చేసామంటే కూటా ఏరియా నుండి ఉబుడ్ వచ్చేసామన్నమాట. అది మనకి 37 కిలోమీటర్స్ ఉంది. అండ్ మన హోమ్ స్టే వచ్చి అర్జున హోమ్ స్టే. అండ్ ఇది నాకైతే ట్యాక్సెస్తో కలిపి 700 పడింది పర్ డే. ఇక్కడ 4 డేస్కి స్టే తీసుకున్నాము. సో టోటల్ అన్ని taxes each and everything, breakfast included అన్నీ కలిపి 3100 పడింది 4 డేస్కి. సో మన హోమ్ స్టే అయితే సూపర్ ఉంది. అండ్ మంకీ ఫారెస్ట్ నుండి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే. ఇప్పుడు మా హోమ్ స్టే చూపిస్తాను చూడండి. లోపలికి ఉందన్నమాట. ఇటు కార్స్ రావు, ఓన్లీ సందులో జస్ట్ బైక్స్ మాత్రమే వస్తాయి. ఇది మంది. ఇందులో కూడా ఫారినర్స్ ఉన్నారు. అండ్ చూడండి, ఇది మన home stay, Arjuna home stay అనమాట. మనకి బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఇంక్లూడ్ ఇచ్చారు. అండ్ లోపల అయితే చాలా బాగుందన్నమాట, టెంపుల్ లాగా ఉంది. అండ్ నాకైతే బాగా నచ్చింది. మేక్ my ట్రిప్లో నేను బుక్ చేశాను. అండ్ ఇంత తక్కువకి బాలీలో మనకు ఒక రూమ్ వస్తుంది అని నేను అనుకోలేదు. ఇదిగో వీళ్ళే ఓనర్స్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా మనకి ఇస్తున్నారు. అండ్ బైక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు బయట కంటే తక్కువ రేట్స్. ఈ లోపలికి వెళ్తే ఇక్కడ టెంపుల్ ఉంది, ఇందులోంచి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఫిషెస్ ఉన్నాయి ఈ పాండ్లో, చిన్న పాండ్ కానీ ఫిషెస్ని పెట్టారు. ఎంత బాగున్నాయో కదా, చూడ్డానికి కొంచెం మనసుకి ఆకట్టుకునేలా ఉంది రూమ్ అయితే. అండ్ మా రూమ్ ఇది ఓనర్స్ రూమ్ అనమాట. అండ్ లోపలికి వస్తే ఈ లెఫ్ట్లో మా రూమ్. మా వాడు బ్రేక్ఫాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అండ్ మీకు ఇప్పుడు లోపల ఒక టెంపుల్ చూపిస్తాను. అంటే మా దీనికి ఆనుకొని ఉందన్నమాట. మా రూమ్కి ఆనుకొని టెంపుల్ ఉంది, చూపిస్తున్నాను పద. ఇక్కడ చూడండి వినాయకుడిని చక్కగా ఎలా చేశారో. బాలీలో వీళ్ళందరూ చాలా సంప్రదాయాలు పాటిస్తారు. అండ్ వీళ్ళకి ఆచారాలు కూడా ఎక్కువే. పొద్దున్నే చూడండి ఎలా పెట్టారో, ఇలా దేవుడికి ఇట్లా పెడతారనమాట. పొద్దున్నే వీళ్ళు లేవగానే ఇలా పెట్టి వాళ్ళకి బిజినెస్ కానీ వాళ్ళ ఇల్లు కానీ మంచిగా అవ్వాలి అని చెప్పి వాళ్ళు మొక్కుకుంటారనమాట. మనం చెప్పులు తీసేసి వెళ్దాము. అండ్ నా ఫేస్ చాలా భయంకరంగా తయారైంది, సో దాన్ని వదిలేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు మలేషియాలో యాక్సిడెంట్ అవ్వడం వలన ఇంత పెయిన్, ఇంత బాధ అనమాట. ఇది చూడండి టెంపుల్. ఆ గేట్లోంచి బయటకు వెళ్తే మన రూమ్ అనమాట, జస్ట్ రైట్ సైడ్.
బాలి వస్తే కనుక తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేస్తే కనుక ఖచ్చితంగా ఇలాంటి హోమ్ స్టేస్ ప్రిఫర్ చేయండి. చాలా తక్కువ పడుతున్నాయి కదా, 700 rupees per day in other country అంటే చాలా తక్కువే. మరి మనకి బ్రేక్ఫాస్ట్లో కాఫీ ఇచ్చారు, ఇందులో మిల్క్ లేదు. అండ్ కొన్ని ఫ్రూట్స్ ఇచ్చారు అండ్ జస్ట్ బ్రెడ్ టోస్ట్ ఇచ్చారు. బాలీలో ఇది దొరకడమే చాలా గగనం. బాగుంది, ఫారెన్ స్టైల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సింపుల్గా ఉంది కానీ. హే గాయ్స్, ఇవాళ డే 3లో భాగంగా మనం ఫస్ట్ ప్లేస్ చాంపుహాన్ రిడ్జ్ అంట, అక్కడికి వచ్చేసాము. ఇప్పుడు అది ఎలా ఉండిపోతుందో చూపిస్తాను చూడండి.
ఏమి రావట్లేదు జనాన
నీళ్ళు కొంచెం మురికి మురికిగానే ఉన్నాయి, మరి ఏడ నుండి వస్తున్నాయేమో. బట్ ఆ మురికి నీళ్ళలోనే ముసలోడు తెగ ఆడేస్తున్నాడు. మరి జలపాతాల సౌండ్ అయితే వస్తుంది ఇక్కడ, వెళ్ళి చూద్దాం. చిన్న కెనాల్ లాగా ఉంది.
నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి Ubud water palace అంటే సరస్వతి టెంపుల్ అనమాట. లోపల entry per person 250 Indian rupees అనమాట. ఇలా మన డ్రెస్తో అయితే వాళ్ళు అలౌ చేయరు. వాళ్ళు ఇలా తలకి అమ్మాయిలకైతే వెనక్కి పెడతారు, అబ్బాయిలకైతే ఫ్రంట్కి తలకి అది వచ్చేలా పెడతారు. అండ్ కింద పైన కోటు, కింద ఏమో లుంగి లాంటిది వేసుకోవాలి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా సేమ్. వాళ్ళిద్దరు వేసుకున్నారు చూడండి అట్లా. మన ఫైనల్ లుక్ వచ్చేసి ఇదిగో ఇలా ఉంది. బాగుంది కదా వెరైటీగా. లోపల ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. చిన్న తీగ ఉంది, ఆ చెట్టుకి చిన్న తీగ అల్లుకొని వాటికి ఇలా రకరకాలుగా పువ్వులు పూస్తున్నాయి అనమాట. బాలీలో చాలా ఫేమస్ ఈ ఫ్లవర్స్. బాలీలో వాళ్ళ ఆర్కిటెక్చర్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఎక్కడ చూసినా వాళ్ళ కళాత్మక ఆ ఇదైతే ఉట్టిపడుతుంది ఎక్కడైనా సరే బాలి టెంపుల్స్లో. ఆ వెనకాల కనిపిస్తుంది కదా గోపురం, అదే సరస్వతి టెంపుల్. ప్రస్తుతానికైతే అది ఓపెన్లో లేదు, జస్ట్ ఇలా బయట నుండి ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోవడమే. నెక్స్ట్ వచ్చేసి the real Bali swing అనే ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం డ్రెస్, అన్ని స్వింగ్స్, అన్ని ఫోటోగ్రాఫర్ అన్ని కలిపి 5000 పర్ పర్సన్ అనమాట. ఓన్లీ ఎంట్రీ అయితే 100 రూపీస్ ఉంది. బట్ నాకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ నచ్చలేదు బాలి స్వింగ్, అందుకనే వేరే చోట Alas harum వెళ్ళాం.
మనం రియల్ బాలి స్వింగ్కి వెళ్ళాం కదా ఇందాక. సో దాని నుండి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కాఫీ ప్లాంటేషన్స్ ఉన్నాయన్నమాట. Different different coffees, coffee beans వాటి టేస్ట్కి ఇస్తారు. అండ్ లోపల ఏటీవీ రైడ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. జిప్ లైన్స్ ఇవన్నీ యాక్టివిటీస్ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇది బ్రౌన్ షుగరు, ఇది నార్మల్ షుగరు, ఇది కూడా బ్రౌన్ షుగరే. ఇక్కడ ఏంటో రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మరి కాఫీ పొడులు అనుకుంటా. So this is our Luwak coffee అనమాట. వచ్చేసింది, ఆర్డర్ చేసాం కదా. ఇది చాలా luxurious and costly coffee in the world అంట. సో ఇవి లువాస్ ఉన్నాయి కదా పిల్లులు, అవి ఈ కాఫీ బీన్స్ తినాక అది లోపలికి వెళ్ళి తర్వాత దాని పూప్లోంచి అది వెళ్తే టూకి అందులోంచి వచ్చిన కంటెంట్తో ఈ కాఫీ అనేది తయారు చేస్తారంట. సో ఇది చాలా ఎక్స్పెన్సివ్ అంట అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదంట. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
టేస్ట్ పరమ దరిద్రంగా ఉంది, కానీ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ. అండ్ ఎలాగో 300 పెట్టి కొన్నాం కాబట్టి తప్పదు తాగాలి. సో అవి కాకుండా మనకి ఇన్ని రకాల టీస్ ఇచ్చారు అండ్ కాఫీస్ ఇచ్చారనమాట. ఇవి కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం. ఓకే
అరవకు ఉషా, ఒక నిమిషం. సో ఇది కాఫీ, ఒక కుక్కీ కూడా ఇచ్చింది మనకి. ఈ కాఫీకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే,
So later, if you like our product, you can take some for souvenir. So we have the package here.
okay, ఏమన్నా నచ్చితే ఇక్కడ నుండి మళ్ళీ కొనుక్కొని వెళ్ళండి, ఏ ఫ్లేవర్ నచ్చితే అది అని అంటున్నాడు. ఇప్పుడైతే మనం Tegenungan waterfalls దగ్గరికి వచ్చామన్నమాట. సో ఈ వాటర్ ఫాల్స్ మన రూమ్ దగ్గర నుండి 10 to 12 kilometers distance ఉంది.
అరవకు దా
సో ఇక్కడ లోపలికి వెళ్ళడానికి 30,000 అనమాట టికెట్, అంటే ఇంచుమించు 125 నుండి 130 ఇండియన్ రూపీస్ అనమాట. ఇది 6:30 AM నుండి 6:30 PM వరకు ఓపెన్ ఉంటుంది.
దూరం నుండి నేనేవో బనానాస్ అనుకున్నాను. దగ్గరికెళ్ళి చూస్తే ఇవి బాబోయ్! ఓపెనర్స్ అంట. ఇదెక్కడ దిక్కుమాల ఆలోచనో అర్థం కాలేదు. ఇలా కూడా ఓపెనర్స్ చేస్తారా అనిపించింది.
ఈ డ్రెస్సెస్ 1500 2000 చెప్తున్నారు మన ఇండియన్ రూపీస్లో. చూడండి, ఇవైతే 1000 రూపాయలకి వస్తున్నాయి.
రా ఉషా
బేరమాడితే 500కి ఇస్తారు.
షాపింగ్ చేసుకోవాలంటే ఇది కూడా ఒక మంచి ప్లేసే. తక్కువ రేట్‌కే వస్తున్నాయి. మరీ చీప్ కాదు. అలాని మరీ ఎక్కువ హై రేట్లు కూడా లేదు.
And stamp your hand. Your Yeah, thank you.
oh, ఇక్కడ చేతి మీద ఒక స్టాంప్ వేసింది లోపలికి వెళ్ళడానికి.
Thank you.
10,000 అంటే జస్ట్ మన ఇండియన్ రూపీస్లో 50 రూపాయలు అనమాట. వాటర్ బాటిల్ 10 రూపాయలు వాటర్ బాటిల్ 50 రూపాయలకి అమ్ముతున్నారు. గ్రేట్ కదా.
ఇదే Tegenungan waterfall అనమాట. కిందకెళ్ళాలి, నడుచుకొని ట్రెక్ చేసుకుంటూ ఎళ్ళాలి. ఒక 20 మినిట్స్ పడతది కిందకెళ్ళడానికి. ఆ కింద చిన్న హట్‌లా ఉండి స్విమ్మింగ్ పూల్ కనబడుతుంది కదా! అది ఒక రిసార్ట్ అనమాట. వద్దు వద్దని ఈ పిచ్చిగూడులో కూర్చో ఫోటోలు తీస్తానన్నాడు మా వోడు. ఇటొచ్చి మేము ఎలాగో వాటర్ ఫాల్‌లో స్నానం చేయలేము, దెబ్బలున్నాయి కాబట్టి ఇంకా కిందకెళ్ళలేదు. పైపైన చూసి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ అక్కడ నుండి Tegalalang rice fields దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ పైనుండి వ్యూ అయితే ఇలా ఉంది. ఈ రోడ్ అంతా కూడా రైస్ ఫీల్డ్స్ ఉంటాయి బ్యాక్ సైడ్‌కి. సో మీరు ఎక్కడి నుండైనా యాక్సెస్ చేయొచ్చు. వాళ్ళు జస్ట్ ఎంట్రీ ఫీజ్ తీసుకొని లోపలికి పంపిస్తారు. లోపల ఇంకా రకరకాల బాలీ స్వింగ్స్ ఉంటాయి అండ్ థీమ్స్ ఉంటాయి. మనం ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంక ఈవినింగ్ అయిపోయింది. మేమైతే మంకీ ఫారెస్ట్‌కి వచ్చేసామన్నమాట. పర్ పర్సన్ 400 రూపీస్ టికెట్. ఇదైతే మనం అర్జున హోమ్ స్టే నుండి జస్ట్ 2 కిలోమీటర్స్ మాత్రమే. ఈ లోపల 600 కోతులు ఉన్నాయి పైగానే, అండ్ 200కి పైగా ట్రీస్, కొన్ని జాతులు ఉన్నాయంట మొక్కలు.
ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి మనతోని. బట్ వాటిని చూడడం, వాటి దగ్గర ఫుడ్ లాక్కోవడం ఇలాంటివి చేసామంటే మాత్రం కరుస్తాయి, మీదకొస్తాయి. బట్ జాగ్రత్తగా ఉండాలి. అండ్ లేదంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి అదర్‌వైజ్. చూడండి, ఇవి మా ఓడి మీదకి ఎక్కి కూర్చుంది. ఈ మంకీ ఫారెస్ట్ లోపల లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వర్షాలు పడడం వలన మొత్తం గ్రీనరీ గ్రీనరీగా నాచు పట్టి భలే క్యూట్‌గా కనిపిస్తున్నాయి ఈ లొకేషన్స్ అన్నీ. ఈవినింగ్ 5 అయితే లోపలికి ఎంట్రీ ఉండదన్నమాట. ఇది మొత్తం తిరగడానికి 1 అవర్ నుండి 2 అవర్స్ పడుతుంది. 6తో ఈ ఫారెస్ట్ అయితే క్లోజ్ ఉంటది. అక్కడ నుండి యాన్ యాన్ సిల్వర్ అనే ప్లేస్కి వచ్చామన్నమాట. జస్ట్ గూగుల్లో మేము లొకేషన్స్ చూసుకొని వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనకు నచ్చిన సిల్వర్ ఐటమ్స్ అక్కడికక్కడే వాళ్ళు మనకి చేసి ఇస్తారనమాట. గోల్డ్ ప్రైస్ కానీ సిల్వర్ ప్రైస్ కానీ అక్కడ బాలీకి మన ఇండియాకి ఏం పెద్ద తేడాలు లేవు. కాకపోతే ఇక్కడ ఏదో వచ్చాము గుర్తుగా కొనుక్కున్నాం అన్నదానికి ఇక్కడ కొనుక్కోవడం అంతే, గోల్డ్ కానీ సిల్వర్ కానీ. ఇక్కడ గోల్డ్ కూడా అమ్ముతున్నారు, 22 క్యారెట్ 24 క్యారెట్స్ కూడా అమ్ముతున్నారు. మీరు ఏం కొనకపోయినా జస్ట్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి రండి. ఇక్కడ డిజైన్స్కి మన డిజైన్స్కి కొంచెం తేడాలు ఉన్నాయి. కాకపోతే రేట్స్ అన్నీ సేమ్ సేమ్. బట్ అంత దూరం వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. బట్ ఏదైనా గుర్తుగా కొనుక్కోవాలనుకుంటే you can. అక్కడికే 8 అయిపోయింది ఇంకా నైట్. ఇంకా మొత్తం బాలీలో అన్నీ క్లోజ్ ఉంటాయి అనమాట 9తో. సో ఇంకా బ్యాక్ వచ్చేస్తుంటే ఇదేదో ప్లేస్ చూసాము. ఇక్కడ వనమూలికలు అమ్ముతున్నాడు. ఏంటా అని చూస్తే ఇక్కడ కోడి పందాలు ఆడుతున్నారు అనమాట. ఇండియాలోనే కాదు బాలీలో కూడా ఆడుతున్నారు కోడి పందాలు. ఇక్కడతో ఉబుడ్లో డే 1, బాలీలో థర్డ్ డే అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.